హాయ్ అండి, మీ Jaini Santoshi collection red and green border saris అండి. చాలా సూపర్గా ఉన్న కలెక్షన్ చూడండి, ఫ్యాన్సీ అండ్ చాలా అంటే చాలా అవైలబుల్ ఉన్నాయి మనకి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా మీరైతే వచ్చేసి తీసేసుకోండి. రెడ్ అండ్ గ్రీన్ బార్డర్ చూడండి, కలర్స్ అండ్ బార్డర్ కూడా చాలా నీట్గా వచ్చేసింది, చూసారు కదా. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం కూడా మనకి సీక్వెన్సీ అండ్ సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చేసింది మనకి. ఫుల్ వాషబుల్ అండ్ స్టార్టింగ్ నుంచి ఉంటుంది. టిష్యూ పళ్ళు అండి. శారీకి వచ్చేసి మంచి టిష్యూ పళ్ళు వస్తుంది. Sari full all over red అయితే ఉంటుంది. బార్డర్ స్టార్టింగ్ నుంచి ఉంది. బ్లౌజ్ గ్రీన్ ప్లెయిన్ అండి, మంచిగా ఎలాంటి బూటీస్ గినక ఏమీ లేవు. ప్లెయిన్కి లైన్స్ ఇచ్చారు. అండ్ ఇది రివర్స్లో ఉంది, బ్లౌజ్ వచ్చేసి రివర్స్లో ఉంది. స్టార్టింగ్ నుంచి మనకి border and full all over వస్తుందండి. చూడండి, ఇటు బ్లౌజ్ ఉంది, ఇటు శారీ ఉంది, చూసారు కదా. కావాలి అనుకునే వాళ్ళు ఈ నవరాత్రులకి red and green colour sari మీరు అమ్మవారికి కట్టియాలన్నా, మీకు కావాలి అనుకున్నా కూడా ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. బ్లాక్ లేకుండా ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది అన్నమాట. అందుకని ఓకేనా అండి, మన జైని సంతోషి కలెక్షన్ని ఫాలో అవ్వండి.